సమయం మన జీవితంలో అత్యంత విలువైన సంపద. ఒకసారి గడిచిన సమయం తిరిగి రావడం అసాధ్యం. ముఖ్యంగా విద్యార్థి దశలో సమయాన్ని సరిగ్గా ఉపయోగించకపోతే అది భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సమయాన్ని వృధా చేసే విద్యార్థులు చదువులో వెనుకబడతారు. పరీక్షల సమయం దగ్గరపడినప్పుడు ఒత్తిడి పెరుగుతుంది, భయం కలుగుతుంది. రోజూ కొద్ది కొద్దిగా చదవాల్సిన విషయాలు చివరి నిమిషంలో ఎక్కువగా అనిపించి ఆందోళనకు గురిచేస్తాయి. దీనివల్ల జ్ఞానం సంపాదించడంలో కాకుండా కేవలం మార్కుల కోసం చదివే పరిస్థితి వస్తుంది. అలాగే సమయాన్ని వృధా చేయడం అలసత్వానికి దారితీస్తుంది. అలసత్వం అలవాటుగా మారితే క్రమశిక్షణ తగ్గిపోతుంది. క్రమశిక్షణ లేని విద్యార్థి తన లక్ష్యాలను చేరుకోవడం కష్టమవుతుంది. సమయం విలువ తెలియని వ్యక్తి అవకాశాల విలువను కూడా గుర్తించలేడు. సమయాన్ని సద్వినియోగం చేసే విద్యార్థులు మాత్రం ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వారు చదువు, ఆటలు, విశ్రాంతి అన్నింటికీ సరైన సమయం కేటాయిస్తారు. దీనివల్ల శారీరకంగా, మానసికంగా సమతుల్యంగా ఎదుగుతారు. అందుకే విద్యార్థులు చిన్న వయస్సు నుంచే సమయ విలువను తెలుసుకోవాలి. రోజువారీ ప్రణాళికతో చదవడం అలవాటు చేసుకోవాలి. సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగిస్తే అదే సమయం విద్యార్థిని విజయవంతుడిగా మార్చుతుంది. సారాంశంగా, సమయాన్ని వృధా చేయడం విద్యార్థి జీవితాన్ని వెనక్కి నెట్టుతుంది. సమయాన్ని గౌరవించడం విద్యార్థి భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది.